రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై మేడ్చల్ ట్రాఫిక్ పోలీసులతో కలిసి షామీర్పేటలోని విశ్వ విశ్వాని కళాశాల విద్యార్థులు మంగళవారం మేడ్చల్ జాతీయ రహదారిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రాఫిక్ సీఐ హనుమాన్ గౌడ్ హాజరై రోడ్డు భద్రత అలాగే ట్రాఫిక్ నియమాలను నిబంధనలను పాటించాలని వాహనదారులకు సూచించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు మాట్లాడుతూ వాహనదారులు రోడ్డుపై వెళ్లేటప్పుడు హెల్మెట్ ధరించడంతో పాటు ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు. ఇంట్లో కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని వాహనాలు నడపాలన్నారు. తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ట్రాఫిక్ సీఐ హనుమాన్ గౌడ్ కు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
వచ్చాము ఇలా సిఎస్ఆర్ యాక్టివిటీ గురించి. ఇది మాకు ఒక గ్రేట్ ఆపర్చునిటీ. ఇట్లా పబ్లిక్కి ఒక అవేర్నెస్, మేము కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం అనమాట. ఇది ఏంటంటే మాకు సార్ కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము ఇప్పటివరకు తెలుసుకోని విషయాలు మేము చాలా తెలుసుకున్నాం అనమాట. చాలా మంది పబ్లిక్ ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా తిరుగుతున్నారు, వాళ్ళకి ఒక రూల్స్ అనేవి లేవన్నమాట. సో ఏంటంటే ఈ యాక్టివిటీ ద్వారా మేము కొంచెమన్నా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం. We have to give something to society అనేది మేము చాలా నేర్చుకున్నాం. అండ్ we hope that మేము ఇంకా ఫ్యూచర్లో కూడా దీన్ని మా జీవితంలో అలవర్చుకుంటామని అనుకుంటున్నాం.
సో మేము విశ్వ విశ్వాని కాలేజ్ నుంచి వస్తున్నాము. సో ఏంటంటే ఈ రోజు మేము సిఎస్ఆర్ యాక్టివిటీ అయిన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో ఏంటంటే సో ఈ ప్రోగ్రామ్ సందర్భంగా మేము మేడ్చల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. సో ఆ ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్ ద్వారా మేము రోడ్ మీద ఆ, చాలా మందికి రో రోడ్ మీద ఎట్లా ఉండాలి, సో సేఫ్టీ మెజర్స్ ఎలాంటివి తీసుకోవాలి, సో ట్రాఫిక్ అనేది ఎంత డేంజర్, సో ఎంత జాగ్రత్తగా ఉండాలి మనం, సో ఇలాంటి విషయాల మీద ప్రజలు అనే వరకు మా వరకు అని మేము చాలా విషయాలు త- తెలియజేసాం. సో ఈ యాక్టివిటీ వల్ల మాకు చాలా ఉపయోగపడింది. So thanks to Hanuman Hanuman Goud sir, traffic inspector, Medchal.